సో ఎప్పుడైతే ప్రేమ వెల్లువ సాంగ్లో ఆ బిట్ చాలా నచ్చింది.
నచ్చిందా మీకు ప్రేమ వెల్లువ?
అయ్యో ఎన్నిసార్లు విన్నామో. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరి మధ్య కాన్వర్జేషన్, వెళ్ళనా ఉండనా.
Arjun Sarkar, no, in all the departments is very తెలివ్, but in this department, no, doesn't have brains, so he doesn't get the message right.
మరి అప్పుడు క్లియర్గా చెప్పాలి కదా, వెళ్ళాలా ఉండాలా, అలా కన్ఫ్యూజ్ చేస్తే ఎలాగా?
But కొంచెం కొంచెం
కరెక్ట్ కదా, ఎగ్జాక్ట్లీ. మీరు కనీసం అమ్మ మీరు కొంచెం అబ్బాయిల సైడ్, యా, ఎందుకంటే that's very చాలామంది చాలామంది రిలేట్ ఎందుకు అయ్యారు తెలుసా ఆ సీన్ నచ్చడానికి?
లేదు, I was
I think చాలామంది అబ్బాయిలకు ఉన్న ప్రాబ్లం అది. I think very ఆడవారు మాటలకు అర్థాలు వేర్లే అంటారు కదా, it's always reverse, so it is very confusing.
yeah అవును,
Yeah,
yeah,
but you should get you should get the message. There is no confusion happening.
ఇంతకీ ఏం జరిగింది ఆ తర్వాత?
తర్వాత చూడండి మే ఫస్ట్ ఏమైంది తర్వాత.
చూడండి May first only in theatres. Yeah yeah yeah
No, but tell me about your characterization. అసలు ఎలా ఉంటుంది ఇంత ఇంత ఇంటెన్స్ మూవీలో మీ role?
Actually, I've been saying about my character. I want to know it from you. Tell what, how is Mrudula?
Yeah,
Mrudula is um, is someone who ఇప్పుడు జనరల్గా కొంచెం అలా ఏ మొహమాటం లేకుండా తన మనసులో అనిపించింది మాట్లాడగలిగే ఒక వ్యక్తి. And also you need someone like that to be able to handle.
okay, అవును
అంటే సర్కార్ లాంటి వాళ్ళు can be intimidating, right? But Mrudula can, ఇప్పుడు మీరు సాంగ్లో చూస్తే ఇలా జస్ట్ బ్రేస్లెట్ పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది.
అవును,
You don't do that to Sarkar generally. If someone is meeting Sarkar, if they know about him, but she is like that.
yeah.
She is someone who, correct, చాలా ఇన్స్టింక్టివ్ పర్సన్.
Oh, I hit you also when you're eating that thing.
నాకు ఇప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు, అందరూ సర్కార్ అంటే కొంచెం అని ఏమన్నా అనొచ్చు, కొంచెం whatever, she doesn't care. What Sarkar is to her is what it is for her. It doesn't matter what the world is saying. And she will treat him like a kid only. If అంటే how she looks at him with you know some affection or whatever, she won't take the baggage of the world.
Right,
And uh, that has a reason also, that has a purpose, but which I cannot, did you watch the film? But
yes,
Purpose ఏంటి?
purpose ఏంటి? కరెక్ట్, పర్పస్ ఎందుకు?
Purpose ఎందుకు?
Yeah
Purpose ఎందుకు? Yeah, correct.
అవును,
Okay. Oh,
yeah that's
yeah,
that's <laughs> okay. Leave, forget it.
yeah that's dialogue from the film, sir.
yes yes okay. I think మీ ఇద్దరి కాంబినేషన్లో ఆ డైలాగ్, అమ్మతో పెరగలేదు కదా నువ్వు అనే డైలాగ్, అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు అనేది, I think there is a lot of emotion in that.
అమ్మ దగ్గర పెరగలేదు కదా.
And I think మీరు ఒక అమ్మ పెయిన్ని కి రియాక్ట్ అయ్యే అర్థం చేసుకునే అక్కడేదో సమ్ కనెక్షన్.
అంటే ఇది వేరే వేరే మూమెంట్స్లో జరిగిన దా దానికి ట్రైలర్లో అది వస్తుంది, వేరే వేరే మూమెంట్స్లో జరిగేది, but it's all connected obviously in the film.
Yeah yeah yeah
In the end basically it all make sense.
ఎందుకంటే trailer బిగినింగ్లోనే we can see a mother's pain అక్కడితోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి I think ఆ క్యారెక్టరైజేషన్కి ఆ పెయిన్కి సమ్ Wonderful.
అవును అవును ఉంది కానీ డైరెక్ట్గా కాదు. It's a very, మీరు అదే మీ సినిమా అంతా అయ్యేటప్పటికి మీకు అన్ని రౌండ్ ఆఫ్ అవుతాయి బాగా.
Yes, so hit one, hit two, me wall poster సినిమాలో uh, వేరే వేరే హీరోస్తో జరుగుతున్న టైంలో how did you feel like entering into this franchise, నేను చెయ్యాలి అనే?
అనుకోలే, అనుకోకుండా జరిగింది. అండ్ then దిగాం, హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేసామని అనుకుంటున్నాను, ఇంకా కొన్ని రోజులే కాబట్టి. యా, బట్ ఇలా నేను చేయాలి అని ఎప్పుడు ఎప్పుడూ అనుకోలేదు. నేను ఇందాక చెప్పినట్టు ఆ సెకండ్ దాంట్లో క్యామియో చేయటం, తర్వాత అన్ని ఎవ్రీథింగ్ కుదరటం, సెట్ అవటం, అరే ఎలాంటి జానర్ నేను అప్పుడు చేయలేదు. I always look for that, ఇది ఏంటి కొత్తగా ఏం చేయొచ్చు ఒక జానర్ వైజ్గా అని అనుకుంటాను కాబట్టి నాకు అది పర్ఫెక్ట్, అవును కదా పర్ఫెక్ట్, మనం ఇది చేయలేదు, సో let's try this అని అనుకుని దిగాను.
ఎస్, అర్జున్ సర్కార్గా హిట్ అర్జున్ సర్కార్స్ లాఠీ రిలీజ్ అయినప్పుడు ఆ అరుపు ఏదైతే ఉందో that made lot of difference actually. అంటే అంతకు ముందు వరకు మేము చూసిన నాన్నగారికి దీనికి ఆ డిఫరెన్స్ అనేది టక్కున కనిపించింది అనమాట. అసలు ఎప్పుడైనా నాన్నగారు బయట అలా అరుస్తారా అని తెలుసుకోవాలి.
సరే.
నో నో ఇక్కడ సీక్రెట్స్ ఏం?
Okay, but Let become repetitive.
No, no. Ah, okay, fine, okay.
No, but I'll do it.
Uh, just one. one time.
If you want it, No?
One last time. Okay, continue. No, continue.
Hey!
What? No, no.
You said scare her.
Yeah, but I, you not now. Later I told.
Oh, later is it? Oh, so sorry.
Oh,
Okay, okay, got scared. She did get scared.
You get scared.
I got scared.
I got scared also. I told the idea and I got scared.
So sorry, Manjusha.
No.
తను తన చెవులో వచ్చి ఐడియా ఇప్పుడు అరు ఇప్పుడు అరు తను భయపడితే చూడాలని ఉందని చెప్పింది నాకు. తినే ఉలిక్కిపడింది.
Actually, she missed my reaction. కానీ
She missed your reaction. You see the
Because I just told him later you do, and then I came here and you screamed.
Yeah, yeah. No, later part I didn't listen. I am asking you to do, no, so this.
Ah, so listen to me. Okay, sorry.
Yeah, yeah.
Good, no, good one, good one. I pulled the prank.
You can just check my heartbeat right now.
I pulled it myself.
Seriously.
తన ఐడియానే.
But నేను
తనే చేయమని చెప్పింది నేను.
Okay.
Good job.
అర్థమైంది. ఓకే అండి, మాకు రియాలిటీ చూపించేశారు ఇప్పుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.